మనం ప్రార్థనతో స్టార్ట్ చేద్దాం. ఓకే, లెఫ్ట్ హ్యాండ్ మీ సోల్ మీద ఉంచుకోండి మాస్టర్స్, పట్టుకోండి. ఈరోజు ఇప్పుడు ఇక్కడ ప్రకృతి వ్యాలీలో మేము నేర్చుకుంటున్న ఆత్మ విజ్ఞానం మా ఆధ్యాత్మిక అభివృద్ధికి, మా భౌతిక జీవిత పరమానందానికి బాటలు వేస్తుంది. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని కల్పించిన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, మాస్టర్ టీచర్ రామ్తాకి, ఇమ్మోర్టల్ మాస్టర్ బాబాజీ గారికి, అసెండెడ్ మాస్టర్స్కి, ప్రకృతి వ్యాలీకి, రాయజగపతి రాజు గారికి, ఇక ఎందరెందరో మాస్టర్స్కి నా ఆత్మపూర్వక కృతజ్ఞతలు. So be it. Okay master, sit grandly. Okay masters, నిన్న కూర్చున్న వారి పక్కన కాకుండా కొత్త వారి దగ్గర కూర్చోండి. ఓకే, సేమ్ మాస్టర్స్, పక్కన వారి యొక్క ఆత్మలోకి మీరు చూస్తూ మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. ఈ జన్మలో నా పేరు మహమ్మద్ అల్లా బక్షు. అలా మీరు మీ పక్క వారి కళ్ళల్లో చూసుకుంటూ మీ పేరు చెప్పుకోండి. కొత్త వాళ్ళ పక్కనే కూర్చున్నారు కదా, ఓకే రైట్. ఎందుకంటే మీ కళ్ళు చెప్పాను నిన్న, ఆత్మ అనే మహాభవనానికి మీ కళ్ళు కిటికీ లాంటివి. పక్కన వారితో పరిచయం చేసుకోండి, షేక్ హ్యాండ్ తీసుకోండి. నిన్న చెప్పాను షేక్ హ్యాండ్ గురించి. నేను దైవాన్నే, నువ్వు సాక్షాత్తు దైవానివే అన్నదానికి ప్రతీకే షేక్ హ్యాండ్. హ్యాండ్ షేక్ చేసుకోండి పక్కన హ్యాపీగా. Okay super. Okay masters, sir వస్తున్నారు, రండి సార్, welcome. Okay masters, పిలుస్తా తర్వాత. సూటిగా స్పష్టంగా టాపిక్లోకి వెళ్ళిపోదాం మాస్టర్స్. మనం రామ్తా విజ్ఞానం గురించి నేర్చుకున్నాము. నిన్న నా గురించి పరిచయం చేశాను, రామ్తా గురించి పరిచయం చేశాను, రామ్తా అంటే ఏంటో పరిచయం చేశాను. ఇప్పుడు ఈరోజు మనం రెండు టాపిక్స్ నేర్చుకోబోతున్నాం. 2 టాపిక్స్. ఒకటేమో అసలు రామ్తా విజ్ఞానం యొక్క మూల స్తంభాలేంటి. ప్రతి ఆధ్యాత్మిక సంస్థ కానీ ప్రతి ఆధ్యాత్మిక జ్ఞానానికి కానీ కొన్ని మూల స్తంభాలు ఉంటాయి. ఆ మూల స్తంభాలు కనుక మనకు అర్థమైపోతే టోటల్ ఆ జ్ఞానం మొత్తాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అలా రామ్తా విజ్ఞానం అంటే మన మానవ విజ్ఞానం, మన విజ్ఞానానికి మూల స్తంభాలు, మన నవ విజ్ఞానానికి, మన నవ్య విజ్ఞానానికి, మానవుని యొక్క ఆత్మ విజ్ఞానానికి మూల స్తంభాలు నేర్చుకుంటాము. సెకండ్ సెషన్లో మనకి ఈరోజే ఉంటుంది.
భూతలం మీద అత్యంత అద్భుతమైన టాపిక్. దాని తర్వాత ఇంకో టాపిక్ అంటూ ఏది ఉండదు, మహాశూన్యమే ఉంటుంది. అమరత్వం. ఈ భౌతిక శరీరాన్ని మనతో పాటుగా తీసుకొని వెళ్ళగలగడం, ఈ భౌతిక శరీరానికి వృద్ధాప్యం రాకుండా మరణం లేకుండా ఉండగలగడం, ఆ అమరత్వం అనే టాపిక్ని కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకుంటాము. ఇక రేపు లాస్ట్ రోజు వచ్చేసి సంకల్ప సిద్ధి. మీకు ఆరోగ్యం గురించి, సంపద గురించి, రెండిటి గురించి రేపు సంకల్పాలు ప్రత్యక్షంగా మీతో పెట్టిస్తాను రేపటి. ఓకే మాస్టర్స్, రామ్తా విజ్ఞానం యొక్క మూల స్తంభాలు.
ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం రామ్తా. మీరు ఇంకో గంట 2 గంటలు ఈవినింగ్ కావాలంటే మళ్ళీ తీసుకోండి. ఈరోజు లయన్స్ క్లబ్ వారు విజయనగరం మన మిత్రులు వచ్చారు ఇక్కడ వాళ్ళకి దుప్పట్ల పంపిణీ చేయడం కోసం. మధ్యాహ్నం నుంచి ఈ గ్రామస్తులు వెయిట్ చేస్తున్నారు, క్షమించాలి. వారికి ఇచ్చి పంపించిన తర్వాత మన కార్యక్రమం కొనసాగించుకుందాం. రాము, గొట్లపాడు, పుతికి వలస రండి అయినా, మీరందరూ రండి. గంగులు, వీళ్ళు చాలా విచిత్రంగా ఉంటుంది మా ఫ్రెండ్స్. వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? మార్నింగ్ వస్తారు, రాజుగారు బాగున్నారా అని. బాగున్నాను నాయన, మొన్న చెప్పాను కదా అంటాడు. ఏంటి అమ్మా నేను, అదే డబ్బులు కావాలన్నాను కదా. చూద్దాంలే అంటాం ఆడు అడిగినప్పుడు. అంటాను, ఆడు వెళ్ళిపోయేసి వచ్చేస్తాడు. ఈ భూమి నాది రేయ్ అని గారు పోద్ది. చాలా గొప్ప ఫ్రెండ్స్. ఒక పిల్లడు ఫోన్ చేశాడు ఈ మధ్యన, కొల్లూరు నుంచి, విజయవాడ దగ్గర కొల్లూరు నుంచి. ప్రసాద్ అనే గొప్ప డ్యాన్సర్. మీరు మన prakruthi valley ఈ మహాకర్ణ ధ్యాన మహాచక్ర గురించి, ఇన్విటేషన్ గురించి మాట్లాడినప్పుడు ఓ పిల్లడు మంచి డ్యాన్సర్ నేనని, ఎక్సలెంట్ డ్యాన్సర్ అని చూస్తే మీరు మర్చిపోను. వాడు ఇప్పుడు లేడు ఇక్కడ, కొల్లూరులో ఉన్నాడు. విజయవాడ దగ్గర కొల్లూరు నుంచి ఫోన్ చేశాడు, సార్ నేను వచ్చేస్తాను అని. ఎరా నువ్వెందుకు వెళ్ళావు అన్నా, సరదాగా వెళ్ళిపోయాను అన్నాడు. సరే నేను లక్కీగా అక్కడ విజయవాడలో ఉన్నాను, అదేదో 70 కిలోమీటర్లు తెనాలి అవతల అక్కడే ఊరుంది, అక్కడికి వెళ్ళాను. ఇటుక బట్టిల్లో ఉన్నాడు వాడు. లోపలికి కారు వస్తుంటే కారు వద్దండి మా మేస్త్రి చూస్తే తిడతాడు అన్నాడు. పర్వాలేదు లేరా అని వెళ్ళాను. ఆ మేస్త్రిని అడిగాను, అడిగితే మీరు తీసుకెళ్ళడానికి వీల్లేదని అన్నాడు. ఇంత చిన్నపిల్లడు నువ్వు పనులు ఎలా పెట్టుకున్నావు? మేమే పనిలో పెట్టుకోలేదే అంటాడు.
అని తీసుకెళ్ళడానికి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడమని 30,000కి అమ్మేశారు వాడిని. అమ్మేయడం అంటే మొత్తం అమ్మేయడం కాదు, ఈ ఏడాదికి. ఇప్పుడు ఆయన తీసుకురావాలి ఇది అయిపోయాక. అది పరిస్థితి. బ్రహ్మాండమైన డాన్సర్, బ్రహ్మాండం చదువుకుంటాడు. వాళ్ళ నాన్న కనబడడం లేదు, రమ్మంటే రాడు. అది ఇక్కడ పిల్లలు, ఈ పేరెంట్స్ వీళ్ళు చాలా కష్టపడి పనిచేసే వాళ్ళే, చాలా మంచివాళ్ళు. ఆ తాగుడు వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది. వీళ్ళందరూ మానేయాలి. ఏనైనా ఇక్కడ మీరు పైకి ఎక్కారు కదా, వీళ్ళందరి ముందు చెప్పాలి, ఈ ఊరు మిమ్మల్ని చూసి వీళ్ళందరూ నేర్చుకునేలాగా తయారవ్వాలి. ఓకేనా? ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. రాము ఏడి? రాము రాలేదు. ఎలా ఉంది? బాగుందా మన ఊరు? లయన్స్ క్లబ్ వారు ఎవరు? రండమ్మా. విశాఖపట్నం లయన్స్ క్లబ్ వారు మీకు మీ గ్రామం, మన పక్క గ్రామం వారికి దుప్పట్లు ఇస్తున్నారు. అమ్మ మీరు లయన్స్ క్లబ్ నుంచి వచ్చారు. ఎవరో 2 నిమిషాలు ఏదైనా మాట్లాడండి. తప్పకుండా. ఓకే, అలా పట్టుకోమనండి. టైం కొంచెం మనం మధ్యలో ఆఫ్ చేసాం, ఫాస్ట్గా చేసేద్దాం. పూతికి వలస కూడా రావాలి. పూతికి వలస, గొట్లపాడు. అప్పుడు ఫోటో తీసుకోండి, ఇచ్చేయండి సార్. ఏమైనా చెప్పండి ఎవరైనా. అమ్మ
అందరికీ నమస్కారం అండి. మన భారతదేశం ఒక స్పిరిచువల్ దేశం, అందరికీ తెలిసింది కదా. కాబట్టి ఎంతమంది మంచి చెడు ఉంటుంది లోకంలో. ఇప్పటికీ మన దేశం ఇంత హ్యాపీగా సంతోషంగా ఉందంటే కొంతమంది మంచి వాళ్ళ వల్లే. అండ్ that మీలాంటి మనలాంటి మంచి వాళ్ళ గురించి ఇంకా భారతదేశం చాలా సంతోషంగా ఉంది. ఇతర దేశాలు కూడా మన భారతదేశం వైపు చూస్తున్నారంటే కేవలం స్పిరిచువాలిటీ దానివల్లే. అండ్ పత్రిస్వామి పత్రిజీ గురించి లాంటి మంచి మంచి వ్యక్తులు ఉండడం వల్ల, మనలాంటి ఫాలోవర్స్ ఉండడం వల్ల ఇంకా మనందరం చాలా సంతోషంగా ఉన్నాం. మేమందరం ఇక్కడికి వచ్చామంటే దుర్గారాణి గారు ప్రోత్సాహంతో. మేమందరం లయన్స్ క్లబ్ ఆఫ్ వైజాగ్కి అందరూ లేడీస్ ఉంటాం మా క్లబ్లో. అండ్ విమెన్ ఎంపవర్మెంట్ తెలుసు కదా, ఆడవాళ్ళు ఏంటనుకుంటే అది సాధించగలరు. కాబట్టి మా మెంబర్స్ అందరూ ఇక్కడ ఉన్న ప్రతి అంటే పేర్లు పేర్లు చెప్పక్కర్లేదు. సో ఇంత దూరం వచ్చి సేవ చేయాలని మీలాంటి మంచి వ్యక్తులు ప్రోత్సాహం, మోటివేషన్ వల్ల అందరూ ఇవన్నీ అంటే ఫోటోలు తీయడం, ఇంత అడ్వర్టైజ్మెంట్ చేయడం ఏదో ఫోటోల గురించి కాదు, మనల్ని చూసి ఇంకొకళ్ళు కూడా అట్లాగా ఫాలో అవుతారు. అంతేకాని కేవలం దాని గురించే మేము ఫోటోలు కానీ ఏమైనా అడ్వర్టైజ్మెంట్ కన్నా చేయడం. సో ఈ అవకాశం ఇచ్చిన జగపతి రాజు గారు, మరి ఇంత prakruthi valley పత్రిజీ స్వామి లాంటి పెద్ద వ్యక్తులు మనందరినీ ఇంత మోటివేట్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మమ్మల్ని అందరినీ కూడా మీలో భాగంగా చేసినందుకు మరీ మరీ కృతజ్ఞతలు. సో ఇంతటి అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Durgarani. Visakhapatnam International Lions Club Vaisakhi నుంచి మేమంతా వచ్చాము. యాక్చువల్గా ఇది నేను సెకండ్ టైం అండి ఇక్కడికి రావటం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా చాలా అందరం కూడా ఫస్ట్ టైం చూసాము ఈ ప్రదేశము ఇవన్నీ. పత్రిజీ గారు లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఇలాంటివి నిర్వహిస్తుంటే ఇందరూ చాలామంది చక్కగా సహాయ సహకారాలు అందిస్తూ ఇంత బాగా మీరంతా ఎంజాయ్ చేస్తుంటే ఆ రోజు మేము కూడా చూసి చాలా అదృష్టాన్ని పొందాము ఇక్కడ అనుకున్నాం. కానీ తర్వాత రావాలంటే కరోనా వచ్చేసింది, ఆ టైంలో రాలేకపోయాం అనమాట. ప్రతి సంవత్సరం రావాలని నిర్ణయించుకున్నాం, ఒక కార్యక్రమాన్ని చేస్తాం. ఈయన చేస్తున్నటువంటి వనవాసంలో ఒక్కరోజు మేము కూడా షేర్ చేసుకోవటానికి, మీ ఆనందాన్ని మేము కూడా మీతో పాటు అనుభవించడానికి మేమంతా కూడా డిసైడ్ అయ్యాం. అయితే ఏదో ఉడతాభక్తిగా ఎంతో కొంచెం తెలిసి మా క్లబ్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ దూరంగా ఉన్నటువంటి గిరిజనులకి ఏదో కొంచెం, అంటే ఓ పెద్ద సహాయాలు కాదు, చిన్న చిన్నవి కొంచెం చేద్దామనే ఉద్దేశంతో మా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించేసరికి అందరం కలిసి రావటం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరికీ ఏదో తలా ఒక 300 మందికి బెడ్షీట్స్ దుప్పట్లు ఇవ్వటం జరుగుతుంది. 350 అంటే ఇక్కడ అందరూ లేరు, ఇంకెక్కడో ఇద్దామన్నారు అందుకని. సరే, అది మేము ప్రస్తుతం చేస్తున్నది. అయితే ఇక్కడికి వచ్చి నిజంగా చాలా సంతోషాన్ని పొందాం. అయితే ఎవరికి వాళ్ళే మన మార్నింగ్ ఆయన చెప్పినప్పుడు మనం చేసినటువంటి తప్పులకి వాటికి ఏంటి పరిష్కారం అన్నీ అన్నట్లు అడిగారు ఆయన. ఆయన ఒకే ఒక్క మాటలో చెప్పేశారు, గత జన్మంతా మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం, ఆ సత్యం తెలుసుకుంటే ఆయన అన్నట్టు అన్నీ పోతే పోనీ ఉంటే ఉండి అన్నట్లుగా అందరం కూడా ఆ కార్యక్రమంలో భాగంగా ఆ భావాలు కనుక అలవాటు చేసుకుంటే మనని మనం తెలుసుకుంటాం. ఇలాంటి కార్యక్రమాల్లో కనీసం ఒక్కరోజైనా పాల్గొనుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ 10 రోజులు అనుభవిస్తున్నారు ఇక్కడ. మేము దూరంగా అవటం వల్ల కొంచెం రావటం కష్టమైంది. మా వాళ్ళు అందరూ కూడా ఇష్టంగా వచ్చారు కాబట్టి ఈ అవకాశం మాకు వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.
ఓకే, ఇంకా ఎవరైనా మాట్లాడతారమ్మా? మీ
యాక్చువల్గా నాకు పత్రిజీ గారి గురించి పరిచయం చేసినటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు విజయనగరంలో. అప్పటి వరకు నాకు నిజంగా ఇవి పెద్దగా తెలియదండి. ఆయన చెప్పిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి నేను రావడం జరిగింది. ఇక్కడ మొదలుపెట్టారు. అప్పుడు అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ పెట్టుకున్నాం. ఎవ్రీ ఇయర్ వస్తామండి, ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం 10 రోజుల్లో ఒకసారి వచ్చి తోచినంతలో మా సహాయాన్ని మేము అందిస్తాం. అది thank you. మీ గురించి తెలియదు.
Thank you అమ్మా. ఒకసారి గట్టిగా లయన్స్ క్లబ్ విశాఖపట్నం మెంబర్స్కి అందరికీ గట్టిగా కృతజ్ఞతలు తెలియజేద్దాం. గిరిజనులకి నిజంగా వీరంతా మనం అనుకుంటాం గిరిజన ప్రాంతంలో గిరిజనులకి చాలా ప్రభుత్వం నుంచి ఎన్నో అందుతాయని, కానీ వాస్తవానికి దానికి విరుద్ధంగానే ఉంది ఇక్కడ పరిస్థితులు. ఏ విధమైన విషయాల్లో వారికి ఏ ప్రోత్సాహాలు నేను ఈ చూసినంతట్లో లేదు. లాక్డౌన్ టైంలో కూడా వారు చాలా దుర్భరమైన పరిస్థితుల్లోనే ఉంటారు. వాళ్ళకేమి చాలా అమాయకులు, కష్టపడి పనిచేయడానికి ఇక్కడేమీ పొలాలు లేవు, అడవి తల్లిని నమ్ముకుని ఉంటారు. చాలా చక్కటి ప్లెయిన్ మనుషులు, కష్టపడడం తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు, మాయమర్మం లేదు, ఎప్పుడు దొంగతనాలు చేయరు. మేము అన్నీ బయట పెడతాం, ఏమీ వాళ్ళు పట్టుకుపోరు. ఏదైనా కావాలంటే నన్ను అడుగుతారు. దొంగ పనులు చేయరు, చాలా గొప్పవాళ్ళు. వీళ్ళకి సేవ చేయడం అంటే ఆ ప్రకృతికి సేవ చేసినట్టే. ఇవ్వండి అమ్మా, ఇలా రండి రండి వరుసగా ముందు రండి. ఇలా ఒకటి ఇచ్చేయండి అమ్మా. తీసుకుని వెళ్ళు. దుప్పటా అమ్మది ఇచ్చే. వెళ్ళు వెళ్ళు, క్లాప్స్ కొట్టండి. అలా వరుసగా.
ఇంకా ఈవినింగ్ వస్తారు, మీరు వండితే ఈవినింగ్ మిగిలిన వారికి ఇద్దామమ్మా. మీరు అక్కడ పెట్టండి, పర్వాలేదు. ఓకే, ఈరోజు రేపు ఇక్కడ ఎన్నో సేవలు అందించి ఈవేళ ఇక్కడ మనకి prakruthi valley లో మనందరం కూర్చొని హాయిగా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఎంతోమంది మాస్టర్స్ నిరంతరం ఎంతో కష్టపడి పనిచేశారు. తన్ మన్ ధన్ వారందరూని మనం సత్కరించుకోవాలి. సమయం తక్కువ అమ్మా. సరే సరే సరే, ఉంచండి అమ్మా, ఉండండి ఉండండి ఉండండి.
నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మీకు సేవ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు అదే ఏదో మాకు తగ్గట్టు, మేము పెద్ద గొప్పవాళ్ళు ఏం కాదు, ఎంతో కొంత చేయాలని ఒక తపన ఉంది. ఇక్కడ వాళ్ళకి చేయాలని ఉంది ముఖ్యంగా. అక్కడ చాలామంది ఉన్నారు కానీ నాకు ఇక్కడ వాళ్ళకే చేయాలని ఉంది, అందుకని నేను చెప్తున్నాను అది. Okay, thank you.
Thank you అమ్మా, thank you. చేసుకుందాం. మందు ముఖ్యంగా మీరందరూ మనందరూ రాగానే మనం రిసీవ్ చేసుకోవడానికి చక్కటి ఎనర్జీతో ఉన్న మాస్టర్స్ కావాలి. ముందు ఆ రిసెప్షన్ కమిటీని వేదిక మీదకి పిలిచి ఈరోజు మనం సత్కరించుకుందాం. రిసెప్షన్ కమిటీ, శైలజ గారు, కృష్ణ, చిన్నారి గారు వేదిక మీదకి రావాలి తొందరగా. అమ్మా నువ్వు తీసుకున్నావా? రండి రండి అమ్మా, రండి రండి, సెషన్ లేట్ అవుతుంది, రావాలి. అలాగే మనకి రుచికరమైన భోజనాలు వండి మనందరికీ వడ్డిస్తున్న నాగరాజు గారి బృందాన్ని కూడా మనం సత్కరించుకుందాం. ఇప్పుడు మీరు రండి అమ్మా. ఒకసారి గట్టిగా ఈ రిసెప్షన్ కమిటీకి క్లాప్స్ కొడదాం.